కర్నూలు నగరంలోని జోహారపురం రోడ్లో ఉన్న అశ్విని హాస్పిటల్లో శ్రీ శ్రీనివాసరెడ్డి, బి ప్రమీలారెడ్డి కలిసి ఇన్వెల్డ్ ట్రీట్మెంట్ అందరికీ అందుబాటులోకి తీసుకురావడమే ఆస్తమా దినోత్సవ ముఖ్య ఉద్దేశం అంటూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీ శ్రీనివాసరెడ్డి, ప్రమీలారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అలెక్యం ప్రోమోకేర్ బ్రాంచ్ మేనేజర్ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు.
ధర్నా తీసి వాది వామపక్షాలు సరేనా?
మన వాళ్ళు తీసినారు మధుగాడ వాళ్ళు దుబ్బోడు.
నాకు రాధాకృష్ణ వాయిస్ కావాలి దాంట్లో.
సరే సరే.
ఇది రఫీ గారు తీసినాడు ఫోన్ తో నాకు ఫీడ్ పంపించకుండా సతాయిస్తున్నాడు.
ఒక త్రీ డేస్ జ్వరం వచ్చింది సార్. మాత్రలు వేసుకుంటే తగ్గిపోయింది. ఇప్పుడేం ఫీవర్ లేదు.
ఫీవర్ ఏం లేదు. ఏం మాత్రలు వాడినావు?
ఇప్పుడేం లేదు. అది డోలో సిక్స్.
ఆయాసం లేదు.
లేదు సార్.
ఇంతకుముందు వచ్చే నొప్పి లేదు కదా.
ఇంతకుముందు అంటే బీపీ.
అది సిస్టమ్ గురించి చెప్తాను.
సార్, జ్వరం వచ్చి వాంతి అయిపోయింది సార్, చాలా బాగా.
జబ్బు జబ్బు వచ్చి వాంతులు ఏం లేదు. ఇది ఆస్మా అటాక్ ఉండే వాళ్ళు మామూలుగా ఆస్మా ట్రీట్మెంట్ రెగ్యులర్గా వాడుకోవాలి. ఆస్మా చలికాలం, ఎండాకాలం రెండు రకాలుగా రావచ్చు. కొంత చలికాలం ఉంటుంది, కొంత ఎండాకాలం ఉంటుంది. కానీ వచ్చే ఆస్మాకు రెగ్యులర్గా మందులు వాడుకోవాలి. ఇట్లా ప్రివెన్షన్ చాలా వరకు ఈ కాలుష్య వాతావరణానికి దానికి ఎక్స్పోజ్ కాకుండా పోయినప్పుడు ఏదైనా మాస్క్ పెట్టుకోవడం, చాలా వర్క్ చేసే వాళ్ళందరూ తప్పదు వాళ్ళకి. కార్పెంటర్ కానీ కొంచెం జిమ్లో వర్క్ చేసే వాళ్ళందరికీ వర్క్ చేయకపోతే పని జరగదు. కాబట్టి వాళ్ళు ప్రివెంటివ్గా మాస్క్ పెట్టుకోవడం, ఏదైనా చూసుకోవడము. తర్వాత మెయిన్ ప్రివెంట్ అంటే ఎండాకాలం ప్రివెన్షన్ ఇదే. కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్ తాగకుండా ఉండడం, జాగ్రత్త తీసుకుని తాగకుండా ఉండడం, చల్లగా తాగకుండా ఫ్రిడ్జ్లో వాటరు, ఈ ముఖ్యంగా కూలర్, ఏసీలు డైరెక్ట్ గాలి తగులుతుంటే వాటి వల్ల ఎక్కువ వస్తుంది. కానీ ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ తగిన మందులు వాడితే మనం ఆస్తమాను ప్రివెంట్ చేసుకోవచ్చు. ఆస్తమా వల్ల వచ్చే మరణాలను కూడా ప్రివెంట్ చేసుకోవచ్చు.